Hi friends, welcome to my channel DGS vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈ వీడియో చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుందండి, లాస్ట్ పండగ ముక్కనుమ రోజు మార్నింగ్ వీడియో అనేసి. ఎందుకంటే ఆ రోజు తెల్లవారుజామునే శంకరుడిని అయితే సాగనంపుతారు. శంకరుడు ఏంటో అనుకుంటున్నారా? అదేనండి, చందమామనైతే సాగనంపేస్తారండి. ధనుర్మాసం స్టార్ట్ చేసిన అంటే పండగ నెల పట్టినప్పటి నుండి ధనుర్మాసంలో పండగ లాస్ట్ ముక్కనుమ వరకు కూడా ప్రతిరోజు ఏ ముగ్గు వేసినా సరే చందమామనైతే ఖచ్చితంగా వేస్తారండి మా సైడు. ఆ చందమామని ఇంకా ముక్కనుమ రోజునైతే సాగనంపుతారండి. అండ్ మళ్ళీ సంవత్సరం ధనుర్మాసం వరకు కూడా ఎప్పుడు ఎన్ని రకాల ముగ్గులు పెట్టినప్పటికీ కూడా ఈ చందమామనైతే ఎక్కడా పెట్టరండి. ఒక్క ధనుర్మాసంలోనే స్టార్ట్ చేస్తారు. పండగ లాస్ట్ పండగ ముక్కనుమతో శంకరుడిని అయితే సాగనంపేస్తారు. శంకరుడిని సాగనంపటం కూడా మీరు ఇక్కడ చూసినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా ఆ డిజైన్స్ అని ముగ్గులని అవని ఇవని ఏం పెట్టరండి, ఇలా గీతల ముగ్గులే వేస్తారు. ఎవరి ఇంటి ముందు చూసినా కూడా ఈ గీతల ముగ్గులే కనిపిస్తాయండి. ఆ రోజు ఈ గీతల ముగ్గులు మధ్యలో చందమామనైతే పెడతారండి. ఆ చందమామ ఎటు బయటికి రాకుండా మొత్తం ఫుల్ గీతలు కొట్టేసి ఆ లోపల నుంచి ఒక ముగ్గు దారనైతే తీసుకువెళ్తారండి. అలా తూర్పుగా ఆ ముగ్గు దారని తీసుకువెళ్ళి మన ఈది చివర భోగిమంటలో కానీ లేకుంటే ఏదో ఒక గోడ మూల కానీ ఆ ముగ్గు అంతా అక్కడ వంచేస్తారన్నమాట. ఆ రోజు కొద్దిమంది శంకరుడికి పసుపు కుంకాలు అక్షింతలు వేసి పువ్వులు సమర్పించి పూజ కింద చేసి సాగనంపుతారు. కొద్దిమంది నార్మల్గా ఇలా ముగ్గుతోటి సాగనంపేస్తారండి. సో ఆ గీతని కొద్దిమంది ముగ్గు గొట్టాలతో లాక్కుంటా వెళ్తారు, కొద్దిమంది నార్మల్గా వెళ్తారు. చూసారు కదా, ఎవరి గుమ్మం దగ్గర చూసినా కూడా ఆ రోజు ఇలా రకరకాల గీతల ముగ్గులు అయితే వేసి శంకరుడిని అయితే సాగనంపుతారండి. ఇంకా ఆ రోజుతో ఇంకా పండగలన్నీ అయిపోయినట్టుమాట మా సైడు ఇది మాట. సో నాకు తెలిసిందైతే చెప్పానండి. అలాగే ఆ రోజు అయితే మేము లేచేసరికి అమ్మ అయితే శంకరుడిని సాగనంపేసింది. మా చిన్నతనంలో అయితే కొంచెం త్వరగా లేవలేనప్పటికీ కూడా మార్నింగ్ శంకరుడిని సాగనంపే రోజు అయితే తెల్లవారుజామునే పోతురాజు బాబు సంబరం అయితే వచ్చేదండి మా ఊర్లో. ఆ సంబరం చూసి అమ్మ శంకరుడిని సాగనంపుతుంటే అమ్మతో పాటు మేము కూడా శంకరుడిని సాగనంపడానికి అయితే వెళ్ళే వాళ్ళమండి. అదొక సరదాగా అనిపించేది. ఇప్పుడైతే చాలా సంవత్సరాలు అయిందిలేండి శంకరుడిని సాగనంపి, అమ్మే సాగనంపేస్తుంది. సో మేము మా మామయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి ఆ రోజు. అందుకే వీధిలో ఉన్న వాళ్ళ ముగ్గులన్నీ వీడియో షూట్ చేసుకుంటూ వెళ్ళాను.
ఓ అమ్మకు ఎక్కడ తెచ్చారు? చిన్నప్పుడు మనం అలా కొట్లెట్టేసేవాళ్ళం కదా హరిత, మట్టి అన్నీ ఎట్టేసారు. వీళ్ళు కొట్టు బాగుంది. చూసావా నిమ్మకాయ. రేణు గారు, మీ షాప్లో మేము కొనుక్కుంటాం. ఇటు మీ షాప్లో సింహాన్ని కూడా అమ్ముతున్నారా? అయ్యో రేణుగారు షాప్ పెద్దది, సింహాన్ని కాపలా పెట్టుకున్నారు కదమ్మా. నిన్న వాళ్ళు ఆడింతలేదా? నేను ఆడుతాను నీతోనే. ఏ మీ షాప్లోనే ఎక్కువ ఐటమ్స్ ఉన్నాయి.
చెప్పు, మీ షాప్లో అయ్యో బ్యాంగిల్స్ ఉన్నాయి, అబ్బో ఇంకో చౌలీలు ఉన్నాయి, నెంబర్స్ ఉన్నాయి, ఏబిసి.
తినిపించాలి, తినిపించాలి.
స్నాక్స్ అండి ఇవి సింహానికి. ఓకే, ఎమ్మ తింటుందండి సింహం. ఏ నీ షాపే బాగుంది, వాళ్ళ షాప్ ఏం బాగోలేదు.
ఆ షాప్ అయితే పువ్వులు తెచ్చుకున్నారు.
తెచ్చుకున్నారు. మరి మీరేం తెచ్చుకున్నారు?
ఇప్పుడు వెళ్ళి ఆ షాప్ లో ఏమైనా తీసుకుంటాం.
తీసుకుంటారా? డబ్బులు ఇస్తారా?
డబ్బులు.
ఏవండి ఇవ్వండి. ఇవేంటంటే 20 రూపీస్, 200 రూపీస్ ఇవా? ఈ షాప్ ఎందుకు ఎవరిది? అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి. షాప్ ఎవరిది? షాప్ ఓనర్ ఎవరు? రూపా, రేణుక, కావ్య ఎవరు?
ఎవరు కాదు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కసారి.
పిల్లలు ఏదో సరదాగా మాట్లాడుతున్నారు కదా, వాయిస్ మ్యూట్ చేయకుండా పెడదామని నేను పెడితే మా అమ్మ అయితే మా రేణుకని బో తిన్నావా బో తిన్నావా అని అడిగిందే పదే పదే అడుగుతుందండి. మా రేణుక అసలు సైలెంట్ మాట్లాడదు. మా అమ్మేమో దాన్ని బో తిన్నావా బో తిన్నావా అని అడుగుతూ అదే ఎక్కువ రికార్డ్ అయ్యింది. సో ఈ పిల్లలు కొట్టాట అయితే ఆడుతున్నారండి, ఎంత బాగా ఆడుకుంటున్నారో. మా చిన్నతనంలో మేము ఆడుకునేవి గుర్తొచ్చాయన్నమాట. సో ఇక్కడ వచ్చేసి కాగితాల మీద నెంబర్లు వేసుకుని డబ్బులు అంటండి. అబ్బాయి ఇలా నిజంగా కాగితాల మీద మనకు నచ్చిన నెంబర్లు వేసుకుని అవి డబ్బులు అంటే ఎంత బాగుంటుందో కదా. ఇంటికైతే వచ్చేసామండి. ప్రసన్నకి గిఫ్ట్ వచ్చిందండి.
చుక్కల ముగ్గ డిజైనా?
పువ్వు.
చుక్కల ముగ్గ పువ్వు వేసేసావా? పువ్వుకి ఇది ఇచ్చారా?
గులాబు.
గులాబీ పువ్వు వేసేవా? ఎవరు నేర్పించారు నీకు?
కారం.
మీ నాన్నమ్మ నేర్పించిందా? బాగుంది. దీపు నువ్వు వేయలేదా ఏమీని?
లేదు, అడిగా మొగుళ్ళు ఆడేస్తాడే.
నువ్వు మొగోళ్ళు లేరేటే?
లేదు.
ఓకే, పోలిద్దరూ దీంతో ఆడుకుందరు కానీ ఇది ఆడుకోవడానికేనా?
కాదు. కాదు, టైం.
టైమా? ఇంకా పికాక్స్ ఉంటేనే ఆడుకునేదేమో అనుకుంటున్నా. దీపు నువ్వు గాలిపటాలు వేయచ్చు కదా, మొగోడు గాలిపటాలు వేయచ్చు కదే.
ఎస్, నేను నిన్న వేయలే.
నువ్వు
మా ఇంటికాడే వేసుకున్నాను నేను.
స్టేజ్కి తీసుకున్నావా గిఫ్ట్? వెళ్ళావా నీ పేరు పిలిస్తేని? బాగుంది, తీసాను.
మా ఇంటి పక్క ప్రసన్నకి ముగ్గుల పోటీలో ఆ గిఫ్ట్ వచ్చిందంట అండి. అది నాకు చూపించడం కోసం 2 సార్లు అయితే మా ఇంటికి వచ్చిందంట నా గురించి. మేమైతే అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, ఇంకా వచ్చిన తర్వాత అయితే అది తీసుకొచ్చి నాకు వీడియో షూట్ చేయందండి. నీకు వీడియో ఎందుకు షూట్ చేస్తాను, మీ డాడీని షూట్ చేయమని అంటే, లేదు నాకు గిఫ్ట్ వచ్చింది కదా నువ్వు వీడియో షూట్ చేయాలి, ఫోటో తీయాలి అందండి. సో ఇంకా తనకైతే అలా వీడియో షూట్ చేశాను. తను ఎలా మాట్లాడుతుందో విన్నారు కదా. వాళ్ళ అన్నయ్య ముగ్గులు పెట్టేటంట, మగవాడంట, ఏయో అంటుందన్నమాట. సో అలాగే ఇక్కడ వచ్చేసి లాస్ట్ ఇయర్ అండి, మా ఊర్లో కొత్త అమ్మవారిని తీసుకొచ్చినప్పుడు సంబరాలు అయితే చాలా బాగా జరిగాయి. ఆ రోజు మన ఛానల్లో చాలా వీడియోస్ పోస్ట్ చేశాను. ఒకవేళ వీలైతే ఆ వీడియోస్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, చూడండి. లాస్ట్ ఇయర్ సంక్రాంతి ఎంత సందడిగా ఉందో ఈ సంవత్సరం అంత బోరింగ్గా అయిపోయినట్టుగా అనిపించిందండి నాకైతే.
సో ఆ సంవత్సరం మేము తలుపులమ్మ తల్లి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము కదా, నిన్నటి వీడియోలో మీరు చూసారు కదా. సో అలాగే ఇక్కడ వచ్చేసి ఆ వీడియో అయితే మళ్ళీ యాడ్ చేశానండి. ఎందుకు మళ్ళీ యాడ్ చేయటం, నిన్నే కదా ఈ వీడియో పోస్ట్ చేశాను అనుకోవచ్చు. కొన్ని కొన్ని వీడియో క్లిప్పింగ్స్ అయితే వేరే ఫోన్లో ఉండిపోయాయండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఇక్కడ మీరు చూస్తున్నది చాలా పెద్ద మర్రి చెట్టు అండి. ఈ మర్రి చెట్టులోనే అమ్మవారు అయితే ఉంటారు. సో నిన్నటి వీడియోలో మీరు చూసారు కదా, ఈ చెట్టు ఓళ్ళు మొత్తం అంతా కూడా విస్తరించాయండి. ఇది ఒకే ఒక్క చెట్టు చూడండి, ఎంత పెద్ద మర్రి చెట్టు అన్నమాట. సో అమ్మవారికి చూడండి, ఇక్కడ పాక ఉంది కదా, ఈ పాకలోనే అమ్మవారు అయితే ఉంటారు. ఈ మొత్తం ఈ చెట్టు అంతా కూడా ఓడలు పక్కన కూడా వచ్చేసి, అంటే ఓడల నుంచి కూడా మళ్ళీ మర్రి చెట్టు వచ్చేస్తుంది అని నాకు ఈ చెట్టు చూసిన తర్వాతే తెలిసిందండి. లాస్ట్ ఇయర్ అయితే అమ్మవారిని దర్శించుకున్నప్పటికీ కూడా అంతా కూడా ఇలా గందరగోళంగా అయితే ఉందండి. ఇక్కడ మీరు చూసినట్లయితే చూడండి, ఒక పక్కన రవికల గుడ్లు, అమ్మవారికి వచ్చిన చీరలు, పళ్ళు, పువ్వులు అన్నట్టుగా మొత్తం చల్లా చెదర కింద అయితే ఇలా చేపెట్టేశారు. ఈ చెట్టుకు కూడా ఎల్లో కలర్ అయితే వేశారు. ఇక్కడ మీరు చూసినట్లయితే మొత్తం ఎప్పుడు కూడా ఈ చెట్టు కిందన ఒక పాక ఉంటే ఆ పాకలోనే అమ్మవారు ఉంటుందండి. ఫ్రంట్కి కొంచెం స్లాబ్ లాంటిది వేసినప్పటికీ కూడా అమ్మవారిని అయితే పాకలోనే ఉంచుతారన్నమాట. సో లాస్ట్ ఇయర్ అయితే ఈ విధంగా ఉందండి. ఈ సంవత్సరం ఏమనుకున్నారో తెలియదు కానీ వచ్చిన బ్లౌజులు, సారీస్ అన్నీ కూడా ఒక పక్కనైతే సర్ది పెట్టేశారు. కొన్నేమో అమ్మవారి నెత్తి మీద పెట్టారు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇంకా నీట్గా అయితే పువ్వులతో అమ్మవారిని ఈ విధంగా అలంకరణ చేశారండి. ఇక్కడ మీరు చూసినట్లయితే చూడండి, అమ్మవారు నిండుగా కలగా కనిపిస్తున్నారు కదా. ఇవే విగ్రహాలకి లాస్ట్ ఇయర్ ఇదే అలంకరణ చేసినప్పటికీ కూడా అక్కడ ఉన్న వాళ్ళు వచ్చిన పళ్ళు, బ్లౌజ్ పీసులు ఇవన్నీ కూడా అలా గిరేసినట్టుగా వేసేయటం వలన అంతా కూడా గత్తరగా ఉందండి. అదే ఈ సంవత్సరం చూడండి, వేటికయ్యి నీట్గా సర్ది పెట్టడం వలన అది పదే పదే సర్దనవసరం లేదు. ఒకసారి అలా సర్ది ఉంచేసినట్లయితే అంతే నీట్గా ఉంటుందండి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు కూడాని. అది గుడైనా ఇల్లైనా ఏదైనా సరే మనం చేయటంలోనే ఉంటుందండి. సో మన ఇంట్లో అయినా సరే కదా, మార్నింగ్ ఇంకా స్కూల్ కంగారులో వంట చేస్తూ ఉంటాము, పిల్లల క్యారేజీలు పెట్టాలన్నట్టుగా మొత్తం కిచెన్ అంతా కూడా అక్కడ ఇక్కడ అక్కడ ఎక్కడ పెట్టేస్తూ ఉంటాము. జస్ట్ వాళ్ళు ఇలా వెళ్ళిన తర్వాత ఒక్క 10 నిమిషాలు కిచెన్ అంతా క్లీన్ చేసేసామంటే మళ్ళీ నీట్గా అయిపోద్దండి. అలా కాకుండా అలా వదిలేసి తర్వాత చేద్దాంలే తర్వాత చేద్దాంలే అనుకుంటే ఇంకా అది ఈవినింగ్ వరకు అలా గత్తరగానే ఉంటుందండి. సో ఏదైనా మనం సర్దింది సర్దినట్టుగా ఉంటేనే నీట్గా అనిపిస్తుంది అన్నమాట. అది ఇంట్లో అయినా గుళ్ళో అయినా సరేనండి. చూసారు కదా, అందుకే రెండు వీడియోస్ కూడా షేర్ చేశాను. చూస్తారు కదా, మనకు కూడా తెలియాలి కదా అన్నట్టుగా. సో ఈ వీడియో క్లిప్పింగ్ వచ్చేసి ముక్కనుమ రోజు ఈవినింగ్ మేము అనపర్తి ఈరలమాంబ తీర్థానికి అయితే వెళ్ళామండి. అమ్మవారిని కూడా దర్శించుకోవద్దాం కదా అనేసి. ప్రతి సంక్రాంతికి కూడా అనపర్తిలో ఈరలమాంబ అమ్మవారికి చాలా ఘనంగా చేస్తారండి ఆ సంబరం ఉత్సవాలు. అలాగే మా పక్కనే కుతుకులూరు గ్రామంలో కూడా హనుమాన్కి అయితే చాలా బాగా చేస్తారు. ఈ రెండు ఊర్లలోని చాలా పోటీ పోటీగా జరిగినట్టుగా జరుగుతాయి అన్నమాట సంక్రాంతి టైంలో. సో మేము ఎప్పుడు సంబరాలకు కానీ నెక్స్ట్ ఇలా తీర్థానికి కానీ అయితే ఆ సంక్రాంతి టైంలో రామండి. ఇంక చాలా రష్గా ఉంటుంది, అసలు ఖాళీ ఉండదు. సంక్రాంతి అయిపోయిన తర్వాత అయితే ఇంకెవరు ఉండరు కదా, ఖాళీగా ఉంటుంది, ప్రశాంతంగా అమ్మవారిని దర్శించుకుందాం కదా అనేసి అప్పుడైతే వస్తామండి. అలా అని మళ్ళీ పక్కనే ఉన్న కుతుకులూరు అయితే ఎప్పుడూ వెళ్ళలేదు.
అనపర్తి వస్తున్నాము. అది కూడా లాస్ట్ ఇయర్ వచ్చాము, ఇంక ఈ సంవత్సరం కూడా వచ్చాము. లాస్ట్ ఇయర్ వెళ్ళాము కదా అమ్మవారిని దర్శించుకోవడానికని. కానీ చాలా పెద్ద తీర్థం అయితే ఉంటుందండి. ఇంకా రకరకాల బొమ్మలు, చైన్స్, టాటూస్, తినేవి ఇంకొకటి కాదండి, ఎన్ని రకాలైతే ఉంటాయో. చాలా పెద్ద తీర్థం అయితే ఉంటుంది. తీర్థం కూడా ఆ సంక్రాంతి అయ్యాక ఒక 4-5 డేస్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఇంకా ఇలా మాకులా ఉన్న వాళ్ళు వస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం అనుకుంటాను. నెక్స్ట్ ఇక్కడ సంక్రాంతి అంతా అయిపోయిన తర్వాత రాయవరం పోలమ్మ తల్లి అమ్మవారి జాతర కూడా మంగళవారం చేస్తారండి. అంటే సంక్రాంతి అయిపోగా వచ్చే మంగళవారం అయితే చేస్తారు ప్రతి సంవత్సరము కూడా అమ్మవారికి. ఒక్కరోజు చేసినప్పటికీ కూడా చాలా పెద్ద సంబరం అయితే చేసి లైటింగ్ అది కూడా చాలా బాగా పెడతారండి. మేము ఎప్పుడు సంబరానికి తీర్థానికి అయితే వెళ్ళలేదండి. ఆ రోజు మార్నింగ్ అమ్మవారిని దర్శించుకోవడానికి కానీ, లేకుంటే అమ్మవారి తీర్థం అయిపోయిన తర్వాత ఆ నెక్స్ట్ డే కానీ ఆ ముందు రోజు కానీ వెళ్ళే వాళ్ళం అంతేనండి. అలాగే అనపర్తిలో మేము 5-6 సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు ఈరల్లమ్మ తీర్థానికి కానీ సంబరానికి కానీ ఎప్పుడు వెళ్ళలేదండి. అలా అని ఆ ఊర్లోనే ఉంటున్నాం కదా, అమ్మవారినైనా దర్శించుకోవడానికి వెళ్ళాలి కదండి. అప్పుడైతే అలా కూడా వెళ్ళలేదు ఎప్పుడూని. ఇప్పుడు నాకు అనిపిస్తుంది 5-6 సంవత్సరాలు ఉన్నాం కదా, ఎప్పుడు అమ్మవారిని దర్శించుకోవడానికి నార్మల్ డేస్లో కూడా ఒక్క రోజు కూడా వెళ్ళలేదు ఏంటి అనేసి. అంటే సంక్రాంతికి ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం కాబట్టి అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి ఒక హాఫ్ అన్ అవర్ అంతేనండి. అయినప్పటికీ కూడా ఎప్పుడు రావాలి, వెళ్ళాలి, తిరగాలి అని ఎప్పుడు అనుకోలేదు. ఇక లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరమే అయితే ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళు వెళ్దాము అన్నారు అనేసి లాస్ట్ ఇయర్ కూడా అప్పటికప్పుడు అనుకు వెళ్ళామండి. ఈ సంవత్సరం అయితే ముందుగానే అనుకున్నాము, ఇంకా బస్కి ఇలా అయితే వెళ్ళలేము. ముందు రోజు తలుపులమ్మ తల్లి అమ్మవారి టెంపుల్కి వెళ్ళినట్టే ఇంకా స్కూటీస్ మీద వెళ్ళిపోదాము అనుకున్నామండి ముగ్గురము కూడాని. సో కానీ మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి, మా అమ్మ, వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా వస్తామన్నారు. ఇంకా ముందు రోజు స్కూటీ మీద వెళ్తేనే వాళ్ళు అల్లిపోయారు కదా దగ్గర అయినప్పటికీ కూడా. ఇంక ఈ రోజు అయితే మరీ కంగారు పడిపోతారు దూరం కదా అన్నట్టుగా ఇంకా ఆటో పెట్టుకు అయితే వచ్చామండి. వచ్చినందుకు అమ్మవారి దర్శనం అయితే ఎంత బాగా అయ్యిందో మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే దర్శించుకున్నాము. అప్పటికే అమ్మవారికి అలంకరణ అయితే చేయటం స్టార్ట్ చేశారండి. అమ్మవారికి వెండితో అలంకరణ చేశారు మొత్తం అంతా కూడాని. అవన్నీ కూడా మళ్ళీ సర్దుతున్నారు. దర్శనం అయితే ఆఫ్ చేసేస్తారేమో అనుకున్నాము, కానీ ఆఫ్ చేయలేదండి. అమ్మవారికి ఒక పక్క అలంకరణ చేస్తుండే కానీ ఈ బయట నుంచి అయితే దర్శనం ఇచ్చేసారు. లాస్ట్ టైం లాగానే లోపల నుంచి అమ్మవారిని అయితే దర్శించుకున్నాము. చాలా బాగా దర్శనం అయితే జరిగింది. ఈ అమ్మవారికి చరిత్ర కూడా ఉందండి. అమ్మవారు అయితే పొలంలో దొరికారంట. అంటే ఇక్కడున్న పెద్ద విగ్రహం కాదండి, ఈ విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారు. కానీ ఆ రాతి విగ్రహం అయితే ఉంటుందండి. అంటే ఒక రాయి పైన అమ్మవారు గుర్రం మీద స్వారీ చేస్తున్నట్టుగా ఉంటుంది. అది ద్వారంపూడి వాళ్ళకి ఎవరికో పొలంలో అంటే పొలం దున్నుతుంటే ఆ నాగలికి తగిలిందంటండి. ఏంటని అక్కడ అతను తవ్వు చూస్తే ఒక రాయి మీద గుర్రం స్వారీ చేస్తున్నట్టుగా అమ్మవారు అయితే ఉన్నారంటండి, ఒక పెద్ద రాయి మీద. అది చూడగానే ఆ రైతుకైతే ఏమీ అర్థం అవ్వలేదంటండి. ఇదేంటి ఇలా ఉంది, అది తీయొచ్చో తీయకూడదో అన్న సందేశంతో ఎక్కడైతే దొరికిందో అక్కడే కప్పెట్టేసి ఎవరికి కూడా చెప్పలేదంటండి. ఆ రోజు నుంచి వాళ్ళకి వ్యాపారాల్లో బాగుండటం, బాగా లాభాలు రావటం, ఇలా కొన్ని మార్పులు అయితే రావటం స్టార్ట్ అయ్యాయంట. అయినా కూడా అప్పటికి ఆయన ఈ చూసిన రాయి గురించి ఎవరికి చెప్పలేదంటండి. ఆ తర్వాత తరాల వాళ్ళకి మళ్ళీ ఈ రాయ పొలంలో కనిపించిందంట. అది కూడా ఒక పాముని పట్టుకోవడానికి వెళ్తే ఏదో చెప్పారండి. చాలా సంవత్సరాలు అయింది నేను కూడా ఈ చరిత్ర విని. ఆ పాము దూరిన కన్నం తవ్వితే అక్కడ మళ్ళీ ఈ గుర్రం సారీ చేసే విగ్రహం, అదే విగ్రహం కాదు, ఒక రాయి మీద బొమ్మ అయితే బయటపడటం, అది గ్రామం మధ్యలోకి తీసుకురావటం, ఆ ఊరు వాళ్ళు ఇలా ప్రతిష్ఠించటం, ఆ తర్వాత ఈ పెద్ద విగ్రహాన్ని కట్టడం, ఇవన్నీ అయితే జరిగాయంటండి. ఒక పెద్ద స్టోరీయే ఉంది, చాలా బాగుంటుంది ఆ స్టోరీ. అంటే అది బాగా తెలిసిన వాళ్ళు చెప్తే బాగుంటుంది, మరి మనకు తెలియదు కాబట్టి నేను చెప్పలేను. నేను విన్నది నాకు గుర్తున్నంత వరకునే చెప్పాను. విన్నప్పుడేమో అన్నీ గుర్తున్నట్టుగా అనిపిస్తాయండి, తర్వాత మర్చిపోతాము. అది కూడా ఈ మధ్యకాలంలో ఏమైనా విన్నట్లయితే కొంచెం గుర్తుంటుంది, కానీ ఎప్పుడో విన్నాము. అది కూడా నేను అనపర్తిలో ఉన్నప్పుడు ఎప్పుడో విన్నట్టున్నానండి. ఒక 7-8 సంవత్సరాల క్రితం ఎప్పుడో విన్నాను. ఎవరో చెప్పారన్నమాట ఈరలమ్మ గురించి. అప్పుడు అక్కడే ఉండేవాళ్ళం కాబట్టి. సో తర్వాత ఎప్పుడూ తెలియదు మరి మనకు అంతగాని. సో అమ్మవారి దర్శనం అయిన తర్వాత ఇంకా మేమైతే బయటకైతే వచ్చేసామండి. ఇక్కడ అమ్మవారికి వచ్చిన సారీస్ అన్నీ కూడా అమ్ముతున్నారు. అంటే అమ్మవారికి పెడతారు కదా పెట్టుబడి సారీస్ అన్నీ కూడా బయట అయితే సేల్స్కి పెట్టారండి. అవన్నీ కూడా అమ్మ, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు అయితే చూస్తున్నారు. మేమైతే అమ్మవారి అలంకరణ అయిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళి ఒకసారి మొత్తం అంతా కూడా వీడియో అయితే షూట్ చేశాను. పువ్వులతో అలంకరణ చాలా బాగా చేశారండి టెంపుల్ అంతా కూడాని. అలాగే ఫ్రూట్స్తో లోపలైతే అలంకరణ భలే చేశారండి. ఇంకా సంక్రాంతి టైంలో ఇంకా కలల వైకుంఠంగా అయితే ఉంటుందండి. ఇప్పుడు ఇంక మేము సంక్రాంతి అయిన తర్వాత వెళ్ళాము కదా. సో ఇక్కడ వచ్చేసి అమ్మవారికి ఇచ్చిన సారీస్ ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ సేల్స్కి అయితే పెట్టేశారండి. ఏ సారీ అయినా సరే 100 150 చెప్పారండి, అంత గుర్తులేదు. అన్ని సారీస్ ఒకే కాస్ట్ ఏదో చెప్పారు మొత్తం మీద. కానీ అమ్మవారికి వచ్చిన సారీస్ కదండి, ఇందులో ఇది బాగుంది ఇది బాగోలేదని మనం అనకూడదు. ఎందుకంటే ఎవరి స్తోమతకు తగ్గట్టుగా వాళ్ళైతే అమ్మవారికి మొక్కుని బట్టి చెల్లించుకుంటూ ఉంటారు. రకరకాల సారీస్ అయితే ఉన్నాయండి. అంటే కొంతమంది అమ్మవారికి పెట్టిన సారీస్ కదా, అమ్మవారి కదా, కట్టుకుంటే మంచిదన్న ఇదితో తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారండి. ఇంక ఇందులో ఇది నచ్చింది ఇది నచ్చలేదని మనం అయితే అనకూడదు కదా. ఏదో ఇంక సారీస్ అంటే తీసుకున్నా తీసుకోకపోయినా మొత్తం అన్నీ లాగి పోగలెట్టి చూస్తాం కదా. ఇంక లేడీస్ ఎక్కడున్నా ఇంకా చీరల కోసమే కదా అన్నట్టుగా ఇక్కడైతే మా వాళ్ళు ఆ చీర కాదు ఈ చీర, ఇది కాటన్ చీర, ఇందులో సిల్క్ మిక్చర్ ఉంది, ఇంకా అది ఉంది ఇది ఉంది, మొత్తం మీద ఎలా అయితే ఆ చీరలన్నీ పీకి కొన్ని చీరలు అయితే చూసారండి. కాటన్ చీరలు ఇవన్నీ కూడా 150 100 అలా చెప్పారు, బాగున్నాయి. సో అలాగే మేమైతే మళ్ళీ తీర్థంలోకి అయితే వచ్చేసాము. ఇక్కడ అన్నీ కూడా గాజు బొమ్మలండి. అంటే ఆవు దూడ, ఇవి పింగాళి ఏమో, ఆవు దూడ, నెక్స్ట్ అగరబత్తి స్టాండ్స్, ఇంకా రకరకాల బొమ్మలు అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ మా అమ్మ తాత ఉంటారు కదా, ఇలా బుర్రలు ఊపుతారు. నేను షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, ఆ బొమ్మ వీళ్ళ దగ్గరే చూసానండి. ఆ జత బొమ్మలు వచ్చేసి 350 ఎంతో చెప్పిందండి. సో ఇంక ఇక్కడ రకరకాల బొమ్మలు అయితే ఉన్నాయి. దీపారాధన వెలిగించుకోవడానికి రకరకాల బొమ్మలు, ఇంకొకటి కాదండి భలే అనిపించాయి. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ ఏయో చూస్తుందన్నమాట. ఇంక నేనైతే ఈలోపు వీడియో షూట్ చేశాను.
అలాగే మన చిన్నతనంలో వచ్చే బొమ్మలు కూడా చాలా కనిపించాయండి. ఇక్కడ కొన్ని చెక్క బొమ్మలు కూడా ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా కొండపల్లి బొమ్మలు. నేను ఇవేనండి చెప్పాను కదా, మా అమ్మ తాత డాన్స్ చేసే బొమ్మలు అన్నమాట. షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాను. ఇది చిన్నతనంలో పిల్లలు చేతులు నోట్లో పెట్టేసుకుంటే ఇది ఇచ్చేవారండి. అది మళ్ళీ చెక్కది ఇప్పుడు ఇక్కడ కనిపించింది. సో ఇక్కడ వచ్చేసి పూసల పైన లెటర్స్ అయితే ఉన్నాయండి. మనం ఏమైనా నేమ్ చెప్తే కీచైన్ కింద కానీ లేకుంటే హ్యాండ్ బ్యాండ్ వేసుకుంటారు కదా అలా కానీ గుప్పు అయితే ఇస్తారంట నేమ్స్ అన్నీ కూడాని. భలే అనిపించింది. అలాగే అక్కడేనండి మనకి బియ్యపు గింజల మీద నేమ్స్ రాసి బాటిల్స్లో పెడతారు కదా కీచైన్స్ కింద, అవి కూడా ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయిలేండి. ఇలాంటి తీర్థాల్లోకి వస్తే వీడియోలు తీయాలే కానీ రోజుకొక వీడియో ఉన్నట్టుగా ఉంటుంది, అంత షూట్ చేయలేదు కానీ. సో ఇది బొట్టుకు భలే ఉందండి. పిల్లలందరూ ఇక్కడే ఉన్నారు. ఆ రోజు సండే ఒకటేమో పిల్లలందరూ కూడా భలే ఎంజాయ్ చేస్తున్నారు. ఇవన్నీ చూడ్డానికి భలే అనిపిస్తాయి కానీ ఎక్కాలంటే చాలా భయం అండి. ఎక్కిన వాళ్ళని చూసినా చాలా భయం వేసేస్తుంది ఈ జైంట్ వీల్ ఇలాంటివన్నీ కూడాని. కానీ ఇక్కడ ఎన్ని రకాలు పెట్టారండి. మామూలుగా చూస్తేనే ఇవన్నీ కళ్ళు తిరిగిపోతున్నాయి. ఎక్కిన వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు వాటిల్లో అనిపించిందండి. సో ఇంకా మేము ఇవన్నీ కూడా ఒక పెద్ద గ్రౌండ్లో అయితే పెట్టారు. ఆ గ్రౌండ్లోకి అయితే వచ్చామండి. కానీ మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయిలను అయితే తీసుకొచ్చింది. వాళ్ళు ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం ఇంటికి వెళ్ళిపోదామనండి. ఇవన్నీ పిల్లలు ఎంజాయ్ చేసావు కదా, వాళ్ళు ఇంకా ఇక్కడుండి చూస్తాము అంటే పెద్దవాళ్ళు వెళ్ళిపోవచ్చు, లేట్ అయిపోతుంది కదా అంటారు కదా. అలాంటిది ఇక్కడ రివర్స్ అండి. మేమేమో ఉండి చూద్దాము, ఇంటికి వెళ్ళి ఏం చేస్తారా మీరు చూడండి, పిల్లలందరూ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారంటే వాళ్ళేమో మీరు వస్తారా రారా ఆంటీ, లేకపోతే మేము బస్కి వెళ్ళిపోమా, మీరు ఎందుకు ఇవన్నీ చూస్తున్నారు, మీరు ఏమైనా చిన్నపిల్లలా అని అయితే అడిగారండి. ఏంటో ఇప్పుడు పిల్లలకి ఇంకా ఫోన్లు అలవాటు అయిపోయి ఇంకా ఫోన్లే ప్రపంచం అనుకుంటున్నారండి. ఆఖరికి డాగ్స్ కూడా వచ్చాయండి ఇవన్నీ చూడడానికి. పిల్లల మట్టుకి ఉండనివ్వలేదు మమ్మల్ని. కాసేపు అయితే ఇవన్నీ చూసాము. ఇంకా పిల్లలైతే ఇంకా అప్పటికే గొడవ చేసేస్తున్నారండి. చాలా వరకు ఆపాను నేను వాళ్ళని. ఒరే మేము తిరిగేది ఫ్రెండ్స్తో ఇలా కాసేపు, సంవత్సరంలో ఏదో ఒక రోజు, ఈ ఒక్కరోజు కూడా మీరు ఏంట్రా మీ అమ్మని అలా తినేస్తున్నారు, ఒక్క 10 నిమిషాలు ఆగండిరా ఇంకెళ్ళిపోదామన్నా కూడా వాళ్ళు అసలే వినలేదండి. ఇంకా పిల్లలు అల్లరి తట్టుకోలేక ఇంటికైతే బయలుదేరిపోయి వచ్చేసామండి. ఇది చూసారా, చూస్తేనే గుండె ఆగిపోద్దా అనిపిస్తుందండి. ఇంక ఇది ఎక్కితే అంతే సంగతి, పైన ప్రాణాలు పైనుంచే పోతాయి. అలా చూడండి మనుషులు తలకిందులుగా తిప్పేస్తుంది. ఇంకా అలాంటివి చూసినప్పుడు ఒకేసారి గుండె జల్లుమంటది కదా. సో ఇంకా మేము ఆ పిల్లలు గొడవ పెట్టినప్పటికీ కూడా ఇంకా అలా నడుచుకుంటూ వస్తూనే నేను వీడియో అయితే షూట్ చేశానండి. ఇవన్నీ చెప్పాను కదా 90 కిడ్స్ టైంలో వచ్చేవండి. చిన్న చిన్న మిక్సీలు, క్యారేజ్లు, గిన్నెలు, ఈ స్టీల్వి ఇత్తడివి ఇప్పుడు వస్తున్నాయి అనుకోండి. ఇవి కాకుండా ప్లాస్టిక్ ఉన్నాయి కదా ఇటు పక్క, అవన్నీ కూడా మా చిన్నతనంలో వచ్చేవండి. ఇక్కడ చూస్తున్నారు కదా మజ్జిగ కవ్వం, ఈ కత్తిపీట, అలాగే చిన్న చిన్న ప్లాస్టిక్వి మిక్సీలు, గ్రైండర్లు, ఇంకొకటి కాదండి కుక్కర్లు, అలా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా షార్ట్ వీడియో కింద అయితే షూట్ చేశానండి. షార్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ మీరు చూస్తున్న కృష్ణుడు, రాధాకృష్ణుడి విగ్రహాలు అయితే ఎంత బాగున్నాయో కదండి.
చిన్న చిన్న రాధాకృష్ణుల విగ్రహాల నుంచి పెద్ద పెద్ద విగ్రహాల వరకు ఉన్నాయండి. అన్నీ కూడా మంచి కలర్ఫుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఏది చూస్తే అదే నచ్చేస్తుంది, అంత అందంగా ఉన్నాయండి. ఇది బాగుంది, ఇది బాగోలేదని కాకుండా అన్నీ కూడా చాలా బాగున్నాయండి. సో చూసారు కదా, ఈరోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. Thanks for watching. Bye bye. రేపటి వీడియోలో కలుసుకుందాం.